deputycm pawan kalyan గారు ఎర్ర చందనం స్మగ్లర్లందరికీ కూడా భయం పుట్టే విధంగా, వాళ్ళకి వెన్నులో వణుకు పుట్టే విధంగా ఒక్కొక్కటి కూడా బయట పెట్టడం జరుగుతుంది. వాళ్ళ మీద తీసుకునే నిర్ణయాలు కూడా అలాగే ఉన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే తాజాగా నిన్న సాయంత్రం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన సోషల్ మీడియా వేదికగా శేషాచలం అడవుల్లో ఎర్రచందనం ఎలా చెట్లు నరికివేస్తున్నారు, అవి ఎక్కడ నరికివేస్తున్నారు, వాటిని ఎలా దారి మార్చుతున్నారు, ఎక్కడెక్కడ నిల్వలు చేస్తున్నారనే ఫోటోలు వీడియోలు అన్నీ కూడా తిరుమల కొండలకు దగ్గరలో ఉన్న ప్రాంతంలో ఏదైతే ఎర్రచందనం కొట్టివేస్తున్నారో వాటికి సంబంధించిన ఫోటోలు వీడియోలు అన్నీ కూడా సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారు షేర్ చేయడం జరిగింది. దాంతో పాటు ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టే గానీ ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా ఎర్రచందనం స్మగ్లర్లందరికీ కూడా ఇదే నా చివరి వార్నింగ్, మీరు స్మగ్లింగ్ మానేస్తేనే మంచిది, లేదు అని అంటే ఆల్రెడీ మేము ఫోకస్ పెట్టడం మొదలైంది. ముఖ్యంగా కూలీల దగ్గర నుంచి కింగ్ పిన్ల వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా గుర్తించాము, గుర్తిస్తున్నాము. కొద్ది రోజుల్లోనే అరెస్టులు కూడా ఉంటాయి. అరెస్టులతో పాటు వారి పూర్తి ఆస్తులను కూడా జప్తు చేయడం జరుగుతుందని చెప్పి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక రకంగా అటవీ సంపద అనేది ఎక్కడికి పోకూడదు, అటవీ నుంచి ఒక్క దొంగ కూడా బయటకు వెళ్ళకూడదని చెప్పి చాలా గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది.